క్యారెట్ సగ్గుబియ్యంతో మంచి పాయసం తినాలనుకుంటున్నారా? బెల్లం వేసి, అది కూడా షుగర్ లేకుండా ఈ పాయసాన్ని ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఈ రోజు రెసిపీ వచ్చేసి Carrot Payasam అండి. సగ్గుబియ్యం వేసి క్యారెట్తో పాయసం చేశాను, చాలా బాగుంది. అది నేను ఎలా చేశానో వీడియో మొత్తం చూడండి, నచ్చితే లైక్ ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా ఒక కప్పుతో కప్పు సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. ఇలా తీసుకొని ఒకసారి బాగా వాష్ చేసిన తర్వాత వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టేసేయండి. పక్కన పెట్టేసుకోండి. మీరు వాటర్తో ఉంచినా పర్లేదు, ఇలా కడిగి పక్కన పెట్టుకున్నా కూడా పర్వాలేదండి. నేను వాటర్తోనే నానబెట్టాను ఒక అరగంట సేపు. అలాగే దానికోసం ఒక 2 క్యారెట్లు తీసుకున్నాను. ఇవి కొంచెం పావు కేజీకి తక్కువ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పీల్ చేసేసిన తర్వాత ఇలా కోరేసుకోవాలి క్యారెట్. మనం రెండే వేస్తున్నాం కాబట్టి నేను తీసుకున్న క్వాంటిటీ కరెక్ట్గానే సరిపోయిందండి. ఇలా మొత్తం అంతా రెండు ఇలా కోరేసుకోవాలి. ఇలా కోరేసిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకుందామండి. చూసారా ఎంత నీట్గా ఉంది కదా ఇలా కోరితే క్యారెట్. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఇలా ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసాను. వేసిన తర్వాత ఇది దోరగా ఫ్రై చేసేసుకోవాలి, తెలుసు కదా. మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి తీసిన తర్వాత మళ్ళీ ఇంకొక స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకొని క్యారెట్ కూడా వేసేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మనం వేసింది ఒక కప్పుగా ఉందనుకోండి, అది సకాని వరకు మగ్గిపోయేంత వరకు ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది కూడా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకొని అదే కళాయిలో ఒక కప్పు బెల్లం తీసుకోండి. పంచదారకు బదులు బెల్లం వేస్తున్నాను. బెల్లం పాయసం అనమాట, చాలా బాగుంటుంది. ఒక కప్పు సగ్గుబియ్యానికి ఒక కప్పు బెల్లం వేస్తున్నానండి.
అలాగే ఒక కప్పు వాటరు
వేసిన తర్వాత మొత్తం చూడండి కరిగిపోయింది. వాటర్లో కరిగిపోయి ఇలా బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. పాకం అది రావాల్సిన అవసరం లేదండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ఇలా ఒక గిన్నె తీసుకుని ఒక అర లీటర్ వరకు పాలు పోసుకోండి. ఇంకా ఎక్కువ పోసుకున్నా పర్లేదు, కానీ మరీ పలచగా ఉంటే బాగోదండి సేమియా అనేది. అలాగని మరీ చిక్కగా ఉన్నా బాగోదు. ఇలా పాలు పొంగొచ్చి మరుగుతున్నాయి కదండి, ఈ టైంలో మనం ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి. చూడండి చాలా మెత్తగా సాఫ్ట్గా అయిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ అంతా ఇందులో వేసేసుకోవాలి.
తీసేసుకుని
పాలల్లో సగ్గుబియ్యం వేసేసి బాగా నానబెట్టాం కాబట్టి సగ్గుబియ్యం ఉడకడానికి పెద్ద టైం అయితే ఏం పట్టదండి. నాకైతే 5 నిమిషాల్లో ఉడికిపోయిందండి. ఇలా కలుపుతూ కొంచెం మధ్య మధ్యలో ఉండాలి. చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయండి. ఉడికాయి అని తెలియడానికి పైకి తేలుతాయండి సగ్గుబియ్యం అనేది. చూడండి ఎలా ఉంది, సాఫ్ట్గా ఉడికిపోయాయండి, చాలా సాఫ్ట్గా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో మనం క్యారెట్ తురుముని వేసేసుకోవాలి. వేసేసుకొని ఇలా కలుపుతూ, క్యారెట్ ఆల్రెడీ మనం ఫ్రై చేసాం కాబట్టి ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుతూ ఉడికితే సరిపోతుందండి. ఎక్కువసేపు అవసరం లేదు, త్వరగానే ఉడికిపోద్ది మనం ఫ్రై చేయడం వల్ల. క్యారెట్ చూడండి మంచి కలర్ కింద కనిపిస్తుంది కదా క్యారెట్ వేసిన తర్వాత పాలల్లో. ఇక్కడైతే మనకి రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకోవాలండి. యాలకుల పొడి వేసిన తర్వాత మంచి వాసన వస్తుందండి. ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూనే ఉడకనివ్వండి, ఎక్కువసేపు అవసరం లేదండి. మనకి పాయసం అయితే రెడీ అయిపోయింది. చూసారా, ఇలా బబుల్స్లా పైకి వస్తుంది కదా, ఇంకా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకుందామండి. బాగా చల్లారిన తర్వాత, మరీ వేడిగా ఉన్నప్పుడు కాకుండా కొద్దిగా చల్లారిపోవాలండి. చల్లారిన తర్వాత మాత్రమే మనం బెల్లం సిరప్ని కలుపుకోవాలి. సిరప్లా తయారు చేసుకున్నాం కదా బెల్లాన్ని. ఇప్పుడు చూడండి ఇది చల్లారిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం బెల్లం సిరప్ అనేది కలిపేసుకుందామండి. ఇలా కలిపేసిన తర్వాత ఒక స్ట్రైనర్తో వడకపెట్టుకోండి, లేదంటే అందులో ఏమన్నా ఇసుక అలాంటివి కూడా వస్తూ ఉంటాయండి, బెల్లంలో చెత్త అది ఉంటుంది ఏదో ఒకటి. ఇలా కలిపేసిన తర్వాత నీట్గా ఉంది చూసారా, మంచి టేస్ట్గా ఉందండి. ఈ బెల్లం పాయసం తింటుంటే ఉందండి, చాలా హ్యాపీగా అనిపించింది. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకుని ఇంక సర్వ్ చేసుకోవడమే. మీరు ఇలాగే తినచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని కూల్ అయిన తర్వాత కూడా తినచ్చు. నేను ఇలాగే కాకుండా ఇలా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో తీసిన తర్వాత ఇలా బౌల్లో వేసుకుని తిన్నా అండి, చాలా టేస్ట్గా అనిపించింది. మీకు ఎలా అనిపించిందో ఈ వీడియో చూసిన తర్వాత. మంచి బెల్లం పాయసం అండి, క్యారెట్ సగ్గుబియ్యంతో. చూసారా ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ ఇవ్వండి, ఎవరికైనా ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఎలా చేసారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.